కైకలూరులో వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ చేయొద్దని పార్టీ శ్రేణులు ర్యాలీ నిర్వహించారు. అనంతరం కైకలూరు ఎంఆర్ఓకి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా కైకలూరు మార్కెట్ వద్ద ఉన్న వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి ర్యాలీగా బయలుదేరి కైకలూరు ఎంఆర్ఓ ఆఫీస్ ఎంఆర్ఓకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా దూలం నాగేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ జగనన్న ప్రభుత్వం పదిహేడు మెడికల్ కాలేజీలు కేంద్రం నుండి తెచ్చారని, వాటిలో ఏడు పూర్తి చేయగా పది మిగిలి ఉన్నవని, వాటిని ప్రైవేటీకరణ చేయటానికి కూటమి ప్రభుత్వం చూస్తుందని అన్నారు. స్వతంత్రం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో పన్నెండు కాలేజీలు మాత్రమే ఉండగా వాటితో పాటు పదిహేడు కాలేజీలు తెచ్చిన ఘనత జగన్దని అన్నారు. ప్రతి పేద విద్యార్థి డాక్టర్ అవ్వాలనే కల నెరవేరటానికి జగనన్న ఎంతో ప్రతిష్టలు తీసుకురావడం కాక వాటిలో ఏడు పూర్తి చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని అన్నారు. ప్రతి పేదవాడి కల నెరవేరకుండా ఉండేటట్టు కూటమి ప్రభుత్వం కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తుందని ఆరోపించారు.
ఆ రక్ష కూడా వచ్చేయండి.
ఎదరెవరు ఉండకూడదు,
ఆగమ్మా, ఒకసారి ఉండమ్మా. వెళ్ళాయి వెళ్ళాయమ్మా కానీ ఇటు రైట్ సైడ్ పక్కన రా తమ్ముడు, తమ్ముడు ఇటు రండి, తమ్ముడు అదే చిన్న ఇటు రండి.
వెనక్కి వెనక్కి ఎవరు
వారం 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 సెంటర్ వద్దు, సెంటర్ వద్దు, వారండా వారండా సెంటర్ వద్దు, వారండా వెనకాల
బాబు.
వెంటనే రద్దు చేయాలి మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ.
వెనకాల వెనకాల నాన్న వెనకాల ఇప్పుడు వెనకాల ఉండండి.
వెంటనే రద్దు చేయాలి మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ. వెంటనే రద్దు చేయాలి మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ.
రద్దు చేయాలి,
పరిపాలనా విధానం చేత కాకపోతే గద్దె దిగిపోవాలి. పరిపాలనా విధానం చేత కాకపోతే గద్దె దిగిపోవాలి. ప్రైవేటీకరణ వెంటనే రద్దు చేయాలి. మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? వెంటనే మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ వెంటనే రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి,
మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ రద్దు చేయాలి.
రద్దు చేయాలి.
మెడికల్
పత్రం ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. దీని అందరికీ కూడా ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. ఇప్పుడు అసలు కోటి సంతకాలు అనే కార్యక్రమం ఎందుకు? కోటి సంతకాల కార్యక్రమం ఎందుకంటే పేద బడుగు వర్గాల బిడ్డలు చదువు ప్రైవేటీకరణ చేయడానికి టెండర్లు పిలిచారు. దాన్ని రద్దు చేయమని జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం ప్రకారం కైకలూరు నియోజకవర్గంలో కూడా నిరసన వ్యక్తం చేస్తూ మీ రెవెన్యూ డిపార్ట్మెంట్ మీ ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇస్తున్నాం.
మా ప్రీతమ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా మా జగనన్న ప్రభుత్వంలో మా జగనన్న ముఖ్యమంత్రిగా ఉండగా ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర ప్రజల ఆరోగ్యం కోసం, రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు వర్గాల బిడ్డల డాక్టర్ కావాలని ఆశపడేటువంటి బిడ్డల చదువుల కోసం పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేసి రావడం జరిగింది. ఇది జగమెరిగిన సత్యం, అందరికీ తెలుసు భారతదేశం అంతా. ఈ రాష్ట్రంలో మరి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి మా జగనన్న పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చిన తర్వాత శంకుస్థాపన ఆంధ్రప్రదేశ్ చూస్తుంటే మన ఇండియాలో ఉన్నటువంటి, మన భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు కూడా ఉలిక్కి పడుతున్నాయి. ఏమిటి, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే నాటికి రెండు వేల పంతొమ్మిది నాటికి ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి పన్నెండు కాలేజీలా? ఈ పన్నెండు కాలేజీలు ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరికే పదిహేడు కాలేజీలు శాంక్షన్ తీసుకెళ్లిపోవడం ఏంటి? మనకి ఎవరికే శాంక్షన్ రాలేదేంటి? ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు అసూయ పడేలాగా పదిహేడు మెడికల్ కాలేజీ శాంక్షన్ తీసుకొచ్చి నా రాష్ట్రం ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దుకోవాలి, నా రాష్ట్ర ప్రజలందరికీ ఆరోగ్యం ఇవ్వాలి, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఉచితంగా వైద్యం జరగాలి, అలాగే మెడికల్ కాలేజీల్లో ప్రతి పేద మధ్యతరగతి బిడ్డలకు ఉచితంగా మెడికల్ కాలేజ్ సీట్లు ఇవ్వాలని ఆయన ఒక ప్రత్యేకమైనటువంటి ధ్యేయంతో పనిచేస్తే, నేటి కూటమి ప్రభుత్వం అక్కస్తోటి ఆ ప్రభుత్వంలో మిగిలి ఉన్నటువంటి కాలేజీల్ని ప్రైవేటు వ్యవస్థకు పిపిపి అనే అందమైన పేరు పెట్టి మోసం చేసే కార్యక్రమం ఏంటి అంటే ప్రైవేట్ యాజమాన్యాలకు అప్పచెప్తారంట. ప్రైవేట్
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. Twenty five years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి పదో తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో నూరు శాతం ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆటస్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers nine eight four eight six zero three nine one six and eight five double zero seven zero three six seven zero.